ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆకు గురించి తెలుసుకుందాం. ఈ ఒక్క ఆకుతో కిడ్నీలు, లంగ్స్, లివర్ మొత్తం కూడా క్లీన్ అయిపోతాయి. ఈ మొక్క మీ ఇంట్లో ఉంటే ఒక డాక్టర్ మీ ఇంట్లో ఉన్నట్టే. ఏదైనా మొక్క మహా అయితే ఒకటి లేదా రెండు రోగాలను నయం చేస్తుంది. కానీ ఇప్పుడు చెప్పబోయే ఈ మొక్క గురించి వింటే మాత్రం మీరు షాక్ అవుతారు. ఈ మొక్క యొక్క ఆకులు, వేర్లు, కాండం ఇవన్నీ మనకు నూట యాభైకి పైగా రోగాలను నయం చేస్తాయి. అందుకే రణపాల మొక్కను మీ ఇంట్లో పెంచుకుంటే చాలా మంచిది. స్థలం లేకపోతే కుండీలలో కూడా పెంచుకోవచ్చు. ఈ రణపాల మొక్కలు ఎక్కువ anti bacterial, anti viral, anti microbial, micro anti fungal, anti inflammatory, anaemia లాంటి లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. ఈ మొక్క మీకు దగ్గరలో ఉన్న నర్సరీలో దొరుకుతుంది. చక్కగా పెంచుకోవచ్చు. దీని పండిన ఆకు కింద రాలితే ఆ ఆకు చివరి భాగంలో ఇంకొక మొక్క మొలుస్తుంది. ఒక్క ఆకు నుంచి దాదాపు పదిహేను మొక్కల దాకా వస్తాయి. ఈ సృష్టిలో ఆకు మీద చెట్టు మొలిచే అద్భుతం ఈ ఒక్క మొక్కనే. అందుకే ఈ మొక్కను వన్ ఆఫ్ the world అని కూడా పిలుస్తారు. ఈ రణపాల మొక్క ఆయుర్వేదంలో ఒక గొప్ప ఔషధం. ఈ రోజుల్లో మనం తినే ఆహారం వల్ల స్వచ్ఛత లేక అనేక రోగాలు వస్తున్నాయి. చాలామందికి కిడ్నీలో రాళ్ళు ఒక్కొక్కరికి పది పదిహేను ఎంఎం రాళ్ళు ఏర్పడుతున్నాయి. ఎవరైతే కిడ్నీలో రాళ్లతో బాధపడుతున్నారో అలాంటి వారు సర్జరీలు చేయించుకున్నా కూడా తిరిగి మళ్ళీ రాళ్ళు ఏర్పడుతున్నాయి. కిడ్నీలో రాళ్లకు ఈ రణపాల ఆకు అద్భుతంగా పనిచేస్తుంది. దీనికోసం మీరు కేవలం రణపాల మొక్కతో ఇలా చేస్తే ఎలాంటి కిడ్నీలో రాళ్ళైనా సరే కరిగి మూత్రంలో పోతాయి. దీనికోసం మీరు ఉదయం పరిగడుపుననే ఒక రణపాల ఆకును తీసుకొని నీటిలో శుభ్రంగా కడిగి ఆ ఆకును అలాగే బాగా నమిలి, అంటే బాగా నోట్లో లాలాజలం వచ్చేలా నమిలి ఈ రసాన్ని లాలాజలంతో పాటుగా అలాగే మింగాలి. ఇలా మింగాక ఒక గ్లాస్ నీళ్లు ఇలా నీళ్లు త్రాగి అరగంట వరకు ఏమీ తినకుండా ఉండాలి. ఈ విధంగా ఒక వారం రోజులు చేస్తే చాలు, మూత్రం నుంచి రాళ్ళు పడిపోవటాన్ని మీరే గమనిస్తారు. త్రీ ఎంఎం ఫైవ్ ఎంఎం రాళ్ళైనా సరే కరిగి బయటకు వచ్చేస్తాయి. ఇలా ప్రతిరోజు ఒక మూడు నెలలు చేస్తే వారికి క్యాన్సర్ కూడా నయమవుతుంది. రణపాల ఆకు క్యాన్సర్ కణాలను నాశనం చేసి ఆరోగ్యాన్ని పంచుతుంది. ఈ రణపాల ఆకు మన శరీరంలో ఎలాంటి క్రిములు చేరకుండా చాలా బాగా పనిచేస్తుంది. శరీరంలో దాదాపు అన్ని సమస్యలకు ఈ మొక్క దివ్య ఔషధంగా పనిచేస్తుంది. ముఖ్యంగా ఊపిరితిత్తుల్లో ఉన్న సమస్యలు, లంగ్స్కి కావాల్సిన ఆక్సిజన్ అందక రకరకాల సమస్యలతో బాధపడుతున్నారు. అలాంటి వారు కూడా ఉదయం పరిగడుపున ఒక ఆకు నమిలి గ్లాస్ మంచినీళ్ళు త్రాగండి. త్రాగిన తర్వాత అరగంట వరకు ఏమి తినకుండా ఉండాలి. ఇలా పదిహేను రోజులు చేస్తే అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. ఈ రణపాల మొక్క ఆకులు శరీరంలో అన్ని నొప్పులకు, అంటే నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులకు, అలాగే తలనొప్పి ఇలాంటి నొప్పులకు చాలా బాగా పనిచేస్తుంది.
దానికోసం దీని యొక్క ఆకులు దంచి పేస్ట్గా చేసి నొప్పి ఉన్న చోట ఈ పేస్ట్ని అప్లై చేస్తే అన్ని రకాల నొప్పులు కూడా తగ్గుతాయి. అలాగే మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్నవారికి ఈ పేస్టులో పసుపు కలిపి నూరి అప్లై చేస్తే నొప్పి తగ్గిపోతుంది. అలాంటి వారికి కాల్షియం సమృద్ధిగా అంది నొప్పి తగ్గుతుంది. అలాగే గుండెల్లో ఉండే సమస్యలకు ఇది రామబాణంలా పనిచేస్తుంది. పక్షవాతం వంటి రోగాలు వచ్చి రక్తనాళాలు మూసుకుపోయిన వారు దీని ఆకు తింటే రక్త ప్రసరణ బాగా జరిగి వారి యొక్క సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే రణపాల మొక్క నోటి రుచిని పెంచుతుంది, నోటి దుర్వాసనను పోగొడుతుంది. ఇంకా చాలామందికి హర్షములలు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ ఆకులో రెండు మిరియాలు పెట్టుకొని నమిలి అలాగే మింగాలి. తర్వాత ఒక గ్లాస్ నీళ్లు త్రాగాలి. అరగంట సేపు ఏమీ తినకుండా ఉండాలి. ఇలా పదిహేను రోజులు చేస్తే హర్షములలు తగ్గిపోతాయి. అంత అద్భుతంగా ఈ రణపాల ఆకులు పనిచేస్తాయి. ఈ మొక్క యొక్క ఆకును నమిలి రసం మింగి గ్లాస్ నీళ్లు త్రాగితే కిడ్నీలు, లివర్, లంగ్స్ మొత్తం కూడా శుభ్రంగా అయిపోతాయి. మూత్రాశయాన్ని శుభ్రం చేయడంతో పాటు పేగుల్లో హానికరమైన వ్యర్థాలు కూడా బయటకు పోతాయి. రక్తపోటు అదుపులో ఉంటుంది. రక్తపోటు అదుపులో ఉండాలంటే స్పూన్ రణపాల మొక్క రసం త్రాగాలి. ఇలా చేస్తే రక్తపోటు అదుపులో వస్తుంది. కంటి నొప్పిని కూడా ఈ రణపాల ఆకులు తగ్గిస్తాయి. దీనికోసం రణపాల మొక్క ఆకుల రసాన్ని కళ్ళ చుట్టూ పలుచని లేపనంగా రాయడం వల్ల కంటి నొప్పి నుంచి కూడా ఉపశమనం కలుగుతుంది. స్త్రీలలో ఎక్కువగా యోని సంబంధిత సమస్యలు వస్తుంటాయి. ఇలాంటి వారికి రెండు గ్రాముల తేనెను నలభై మిల్లీలీటర్ల కషాయంలో కలిపి ఇవ్వాలి. ఇలా చేయడం వల్ల త్వరగా ఉపశమనం కలుగుతుంది. రక్త విరోచనాలు తగ్గడానికి మూడు స్పూన్ల ఆకుల రసానికి టీ స్పూన్ జీలకర్ర కలిపి అంతే రెట్టింపు స్థాయిలో నెయ్యి కలిపి దీన్ని బాగా నూరి రోజుకు మూడు సార్లు ఇస్తే రక్త విరోచనాలు కూడా తగ్గుతాయి. ఈ రణపాల ఆకుల రసాన్ని మూడు స్పూన్లు త్రాగితే పొట్టలో నులి పురుగులు చనిపోతాయి. అంతేకాదు రక్తం కూడా శుద్ధి అవుతుంది. ఇందులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ కారణంగా రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో ఈ రణపాల మొక్క ఉంటే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నట్టే.